ఇప్పుడు నేను చూపించబోయే రెసిపీ మనం ఏ కర్రీలో కానీ, ఏ పన్నీర్ కర్రీలో కానీ, మటన్, చికెన్ ఎన్ని కర్రీస్లో కూడా ఇది కొద్దిగా వేసుకొని వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడైనాక నూనె పోసుకోవాలి. ఎక్కువ నూనె కూడా పట్టదండి, తక్కువే పడుతుంది. ఉల్లిపాయలు వేడైనాక ఆనియన్స్ వేసుకోవాలి. నేను పెద్ద సైజువి ఒక నాలుగైదు ఉల్లిపాయలు కోసుకున్నాను. ఇవి పింక్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇందులోనే మూడు మూడు నాలుగు పచ్చిమిరపకాయలు వేసి కలిపేసుకోవాలి. ఉల్లిగడ్డలు ఎర్రగా అయిపోయినాయి. పింకిష్ కలర్ వస్తే చాలు, మరీ ఎర్రగా బ్రౌన్ కలర్లో రావాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులోనే టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని పది నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాం. టమాటాలు ఉల్లిగడ్డలు ఉడికిపోయినాయి. ఇందులో కర్బూజా గింజలు, కొద్దిగా కొబ్బరి ముక్కలు, కొద్దిగా జీడిపప్పు ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఉడికించాలి. ఇందులో పసుపు, అల్లం ఎల్లిగడ్డ, ఉప్పు ఇలాంటివి ఏవి వేయట్లేదు, మీరు గమనించాలి. ఇవన్నీ బాగా మగ్గనివ్వాలి. ఇంకొక ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది చల్లారనివ్వాలి. చల్లారినాక మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి. దీని గ్రేవీ కర్రీస్లో వేసుకుంటే చాలా బాగుంటుంది. పన్నీర్ కర్రీ, ఇంకా మసాలా కర్రీస్ ఏవైనా సరే చాలా టేస్టీగా అవుతాయి. సింపుల్గా ఈజీగా ఇది ఒక్కసారి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇది కొద్దిగా తీసి వాడుకోవచ్చు.
ఇప్పుడు చల్లగా అయిపోయింది. ఇది మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇలా నీళ్లు పోయకుండా గ్రైండ్ చేసుకోవాలి. ఒక బాక్స్లో స్టోరేజ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఎలా యూజ్ చేయాలో చూపి.